ఒకరోజు ఓ మనిషి వచ్చి రమణ మహర్షిని ఇలా అడుగుతాడు, స్వామి, మనం ఎప్పుడో ఒకరోజు మరణిస్తామన్న విషయం తెలుసు. అయినా ఈ లోకంలో డబ్బు, బంగారం, కులాలు, గౌరవం ఇవి ఎందుకంత ఆకర్షణగా ఉన్నాయి? వీటి మీద ఎందుకంత మమకారం అని. అప్పుడు రమణ మహర్షి ఇలా సమాధానం ఇస్తారు, ఎప్పుడో మరణిస్తామని తెలిసినా మనం ఎవరం అనే నిజాన్ని మర్చిపోతున్నాం. మన శరీరమే నేను అనుకుంటాం. శరీరం బంగారాన్ని కోరుతుంది, పేరు ప్రఖ్యాతిని వెతుకుతుంది, భయపడుతుంది పోతుందేమో అని. కానీ ఆ భయం ఉంటేనే దాన్ని కాపాడుకోవాలనిపిస్తుంది. అందుకే భూమి, డబ్బు, పేరు మీద మమకారం పుడుతుంది. ఇది కల లాంటిది. పేదవాడు కలలో రాజైతే ఆ మనిషి మేలుకున్నాక తాను కేవలం పడుకున్న పేదవాడే అనిపించడం. మనం మేలుకోవాల్సింది నేను శరీరం కాదు అనే జ్ఞానంతో. ఇంకొక ఉదాహరణగా చెప్పాలంటే, ఒక మనిషి ఒక సినిమాను చూస్తూ ఉన్నాడు అనుకుంటే, ఆ సినిమాలో హీరో మీద ఒకరు దాడి చేస్తే ఆ మనిషి గుండె దడదడలాడిపోతుంది. కానీ అతడికి తెలిసే ఉంటుంది ఇది సినిమా మాత్రమే అని. అలాగే జీవితం కూడా ఒక పెద్ద సినిమా. కానీ మనం మర్చిపోతాం ఇది కేవలం ఓ ప్రయాణం అని. అప్పుడు ఆ మాయా ప్రపంచాన్ని నిజంగా అనిపించుకుంటాం. అందుకే మనం డబ్బుతో, కులంతో, బంగారంతో ఒకటి అయిపోతాము. రమణ మహర్షి గారి మాటల్లో ఆత్మజ్ఞానం వచ్చినప్పుడు మాత్రమే నిజమైన మమకారం కలుగుతుంది. అది ఎవరిలోనూ కాదు, ఏ వస్తువులోనూ కాదు, అది నీవే, నీవైన సత్యంలోనే ఉంటుంది. ఈ మమకారం అనేది ఎలా పోతుంది అంటే, అది పోతుంది జ్ఞానం వచ్చినప్పుడు. రాత్రి కలలో మీరు కోట్లాది రూపాయల రాజుగా ఉన్నారని కల వస్తే మేలుకున్న వెంటనే రాజ్యం పోతుందా? కాదు, కలైపోతుంది. అదేవిధంగా మనసులో నేను శరీరం, నా బంగారం, నా కులం, నా గర్వం అనే భ్రమ పోవాలంటే మేలుకోవాలి. ఆ మేలే జ్ఞానం. రమణ మహర్షి చెప్తారు, ఆలోచనలు చూడు, అవి ఎవరి కోసం వస్తున్నాయి? నా అనే భావన ఎక్కడి నుంచి వస్తుంది? ఆ నాని విచారిస్తే భ్రమ అంతా కరిగిపోతుంది. ఇది కష్టం కాదు, కానీ కాస్త తపస్సు కావాలి. అందరూ మమకారం పెడతారు, అది తప్పు కాదు. కానీ ఒక్కసారి మీరు ప్రశ్నించడం మొదలు పెడితే, ఇది నాకంటూ నిజంగా ఉందా? ఈ డబ్బు నాకు శాశ్వతమా? ఈ కులం నాకు నిజమైన తత్వమా? ఈ ప్రశ్నలు మనసులో అగ్నిని రగిలిస్తాయి. ఆ అగ్నిలో మమకారం కాలిపోతుంది. అది పోతుంది ప్రేమ వచ్చినప్పుడు. మీ పిల్లలంటే మామూలు డబ్బు కంటే ఎంతో ఎక్కువ ప్రేమ, ఎందుకంటే అది లోతైన అనుభూతి. అలాగే మీరు అంతా ఒకే ఆత్మ అనే తత్వాన్ని నిజంగా అనుభవిస్తే ఎవరైనా మనవారైపోతారు. అప్పుడు అది నా డబ్బు, ఇది నా కులం అన్న గీతలు తొలగిపోతాయి. సరళంగా చెప్పాలంటే చీకటిని తిట్టడం కాదు, ఒక దీపం వెలిగించాలి. అప్పుడే జ్ఞానం వస్తుంది.